రేవంత్ అన్నకు బాక్స్ ఇచ్చేసి వస్తా, ఉండు. ఉంటావా? నేను బాక్స్ ఇచ్చేసి వస్తా, నువ్వు ఇస్తావా? నువ్వు ఇచ్చేస్తావా? వద్దు వద్దు, నువ్వు ఉండు, నేను ఇచ్చేసి ఫాస్ట్ ఫాస్ట్గా నడుచుకుంటూ వస్తా. వస్తావా? నువ్వు వస్తావా? రేపు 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 పోదాం, రేపు పోదాం. ఇగో ఫుల్ ఎండ కొడుతుంది కదా, నేను నడుస్తానా నిన్ను ఎత్తుకొని? నువ్వు గుడ్ బాయ్ కదా, నవ్వుతావు. ఇప్పుడు నేను పోతే నవ్వుతావు అనమాట. ఓకే, పోతున్నా, బాయ్. నువ్వు ఉండు, ఇంట్లో ఉండు, నువ్వు ఇంట్లో ఉండు, నేను పోతున్నా, బాయ్. Okay bye. వద్దు, నువ్వు వద్దు, నువ్వు వద్దు, నేను ఒక్కదాన్నే పోతా. నువ్వెంత సెకండ్ ఇచ్చినా నేను ఇప్పుడు తీసుకపోను నిన్ను. నీ కథలు రేవంత్వి మొన్న లాస్ట్ టైము సెకండ్ ఇస్తే తీసుకపోతా అన్నా కదా, అందుకని ఒక సెకండ్ ఇస్తుండు. మస్తు తక్కువ కాదు రేవంత్ అయితే. సరే సరే, ఉండు ఉండు, టీవీ చూడు, బాయ్ బాయ్. వస్తావా? వస్తావా నాన్న? అమ్మా వద్దు నాన్న, నన్ను ఎత్తుకోలేను నాన్న, నేను ఎత్తుకోలేను, నడవలేను నాన్న. వస్తావా నాన్న? వద్దు నాన్న, వద్దు. యాక్టింగ్ మాస్టర్ అగో అప్పుడే ఏడుపు ముఖం, అప్పుడే నవ్వు ముఖం చూడండి. బాయ్ చెప్పు, బాయ్. సో నేనైతే బాక్స్ ఇవ్వడానికి స్కూల్కి అయితే వెళ్తున్నా. రేవంత్ వాళ్ళ డాడీ ఇంట్లో ఉన్నారు. నేను స్కూల్కి వెళ్ళి బాక్స్ ఇచ్చేసి రావాలి ఫాస్ట్గా. రేవంత్ వస్తాడట, రోజు వస్తా అంటాడు పాపం, కానీ ఎత్తుకొని నడవలేనంత దూరం. కానీ తీసుకెళ్ళాలి ఎప్పుడన్నా బయటికి కొంచెం. ఈవినింగ్ టైంలో రోహిత్ ఉంటే బాగుంటుంది, కానీ ఈవినింగ్ చలిగా ఉంటుంది కదా, చూద్దాం. పాపం వస్తా అని లేచి ఏడ్చిండు, ఏం చేస్తాం చూద్దాం, ఒక్కసారి తీసుకెళ్దాం. ఎవరు నడవలేను ఎండకి, మళ్ళీ ఆయన బరువు ఉంటాడు కదా, నడవాలంటే కొంచెం కష్టం.